సాటి వారికి సహాయపడుతూ సమాజ సేవ చేయడంలో ఉన్న ఆనందం మరో ఏ దాంట్లో కూడా ఉండదని ప్రజా రచయిత డాక్టర్ మోహన్ దేవ అన్నారు. సోమవారం స్థానిక రిమ్స్ వైద్యశాల ఆవరణలో మస్తాన్ హోటల్ యజమాని మీరావలి మాధవి దంపతుల కమల పిల్లలైన షేక్ జాహీర్ జహీర్ల జన్మదిన వేడుకలు అనాథల మధ్య నిర్వహించారు. శివం ఫౌండేషన్ చైర్మన్ గొల్లపూడి శ్రీహరి ఆధ్వర్యంలో కేకును కట్ చేయించి మరియు శివం ఫౌండేషన్ నిత్య అన్నదాన సంచార వాహనం ద్వారా నగరంలోని 320 మందికి అన్నదానం నిర్వహించారు. ఈ సందర్భంగా నూర్ బాషా సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు షేక్ మొహద్దీన్ మాట్లాడుతూ ప్రతి ఏటా ఈ చిన్నారుల జన్మదిన వేడుకలు ఇలా సేవాభావంతో నిర్వహిస్తున్నామని మీరావలి అభినందనీయమని అన్నారు. విశిష్ట అతిథిగా హాజరైన ఒంగోలు నగరాభివృద్ధి కమిటీ అధ్యక్షులు మారిన సుబ్బారావు మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ పుట్టినరోజు, పెళ్లి రోజులకు ఆడంబరాలకు పోకుండా ఇలా అనాథలు, అభాగ్యుల మధ్య వారికి తోచిన సహాయం అందిస్తూ జరుపుకోవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో నూర్ బాషా సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి షేక్ మస్తాన్, శివం ఫౌండేషన్ చైర్మన్ గొల్లపూడి శ్రీహరి, రామకృష్ణ, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
షేక్ మీరావలి కుమారులు ఇద్దరు కవల పిల్లలు కాబట్టి వాళ్ళిద్దరు బర్త్డే ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్ అందరికీ కూడా అన్నదానం, పళ్ళు కార్యక్రమాలు, స్వీట్ ఇవన్నీ కూడా చేస్తున్నారు. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు ప్రతి అనాథల పిల్లలకు కూడా ప్రతి సంవత్సరం కూడా ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నాడు. అట్లాగే కాకుండా ఈ ఎండాకాలం కూడా ఈ సలేంద్ర కూడా పొదిలి కానీ ఒంగోలు కానీ అన్ని చోట్ల కూడా ఇవన్నీ కూడా బీసీ ఆరామ క్షేత్రాల్లో కూడా ఇవన్నీ కూడా కార్యక్రమాలు చేస్తున్నారు. కాబట్టి ఈ మీరావలి వాళ్ళ మిస్సెస్ మాధవి వీళ్ళందరూ కూడా ఇలాంటి కార్యక్రమాలు బాగా చేస్తున్నారు. కాబట్టి ఆ పిల్లలకి అందరి ఆశీస్సులు ఉండాలని, వాళ్ళు ఇంకా కూడా ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో మంచి కార్యక్రమాలు చేయాలని చెప్పని అల్లాని ప్రార్థిస్తూ వాళ్ళకి ఆ ఫౌండేషన్, శివ ఫౌండేషన్ వాళ్ళకి కూడా కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాం.
మన ఒంగోలు పట్టణంలో నెయ్యి ఇడ్లీ నెయ్యి దోశ అనే కాన్సెప్ట్ని మొట్టమొదటి 40 సంవత్సరాల క్రితం షేక్ మస్తాన్ గారు మస్తాన్ హోటల్ అనే పేరుతో ప్రారంభించి సుపరిచితులు వారు. మన జిల్లానే కాకుండా మన రాష్ట్రంలోనే పేరెన్నికగల హోటల్ని ఆయన నెయ్యి దోశతో అందరి అభిమానాలను చూరగొన్నటువంటి మస్తాన్ గారి కుమారుడు మీరావలి గారు వారు 20 సంవత్సరాల నుంచి MBA కూడా చదువుకొని వారి తండ్రి నుంచి వారసత్వంగా వ్యాపారాన్ని చేస్తూ ప్రజలందరి మన్ననలు పొందుతున్నారు. వారి కుమారులు షేక్ జాహీర్, షేక్ జాహిద్ ఇద్దరు కూడా కమల పిల్లలు. వారి పుట్టినరోజు సందర్భంగా ఆడంబరాలకు పోకుండా ఆ ఖర్చును పేదలకు అన్నం పెట్టి, పట్టెడన్నం ఆకలితో ఉన్నటువంటి వారికి ఆకలి తీర్చి అన్నం పెట్టి వారి కళ్ళల్లో ఆనందం చూసి ఆ కళ్ళల్లో కనబడేటువంటి ఆశీస్సులే మా పిల్లలకు ఒక మంచి ఆశీస్సులు అని చెప్పి వారు మీరావలి గారు సంకల్పించారు. వారి దంపతులకి ఈ సందర్భంగా అభినందనలు. శివం ఫౌండేషన్ వారు వారు సంవత్సరం పైగా నుంచే ఇక్కడ వానొచ్చినా, వరదొచ్చినా, తుఫాన్లు వచ్చినా ఏ రోజు కూడా ఆగకుండా నిరాటంకంఠంగా 365 రోజులు అంటే దాదాపు 400 రోజుల నుంచి పెడుతూనే ఉన్నారు. నగరంలో ఒక 300 మందికి పైగా అనాథలకు, యాచకులు, నిరాశ్రయులకు అన్నం పెడుతున్నటువంటి వారికి అభినందనలు. అందరికి కూడా ఒక సూచించేది సలహా ఏమిటంటే, పుట్టినరోజులు, పెళ్లి రోజుల నాడు ఆడంబరాలకు పోకుండా ఈ విధంగా సేవా కార్యక్రమాల ద్వారా ఈ వేడుకలను జరుపుకోవాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
ఈరోజు ముబ్బాయిలు జాహీదు జాహీర్ల పుట్టినరోజు సందర్భంగా శివం ఫౌండేషన్ వారి తరఫున అన్నదానం చేయటం జరుగుతుంది. ప్రతి సంవత్సరం ఇలాగనే చేస్తూ ఉంటాను. బొమ్మరిల్లు కానీ ఈ అనాథాశ్రమాలకి ప్రతి ఏదో ఒక కార్యక్రమం చేస్తూ ఉంటూ ఉంటాను.
మాకు ఆప్తులు హోటల్ మస్తాన్ గారి కుమారుడు మీరావలి సేవా దృక్పథం గల మనిషి. వారి కుటుంబంలో ఏ ముఖ్యమైన కార్యక్రమాలు వచ్చినా కూడా ఆర్భాటాలు పోకుండా పేదలకి, అనాథలకి తన వంతు సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటాడు. దానిలో భాగంగా ఇవాళ శివం ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఒంగోలు నగరంలో 300 మంది పైగా అనాథలకు, యాచకులకు వారి కుమారులు పుట్టినరోజు సందర్భంగా అన్నదాన కార్యక్రమాలు ఏర్పాటు చేసి మానవత్వం చాటారు. మనస్ఫూర్తిగా మీరావలికి అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. వాళ్ళ పిల్లలకి పుట్టినరోజు శుభాకాంక్షలు.